నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు సన్న అటుకుల చుడువ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ముందుగా ఈ చుడువ కోసం మాట్లాడుకుందాము. ఈ అటుకుల చుడువ చేసి చల్లారిన తర్వాత ఒక సీసాలోకి, డబ్బాలోకి వేసి ఉంచితే 15-20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ తినొచ్చు. చిన్నపిల్లలకు లంచ్ బాక్స్లో స్నాక్స్ కింద ఇవ్వచ్చు. అలాగే వర్షాకాలంలో వర్షం వస్తున్నప్పుడు ఏమైనా తినాలనిపిస్తే ప్లేట్లోకి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. Healthy and tasty అటుకుల చుడువ ఇప్పుడు తయారు చేసాము. ముందుగా ఒక హాఫ్ కిలో అటుకులు తీసుకొని జల్లెడ గిన్నెలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా జల్లించుకోవాలి. ఇందులో ఉన్న చెత్త మొత్తము కిందికి వచ్చేస్తుంది. ఈ విధంగా జల్లెడ పట్టి మంచిగా చెరిగి అందులో ఉన్న ఏమన్నా కాడలు, మెరుగలు ఉంటే అవి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బేసిన్లోకి వేసుకోవాలి శుభ్రంగా చేసుకొని. ఆ తర్వాత మిగతా అటుకులు కూడా వేసి జల్లించుకొని ఒక మొత్తం అందులో వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మన చెట్టు కరివేపాకు కొద్దిగా ఫ్రెష్గా కోస్తున్నాను చుడువ కోసము. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకొని
కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుంటూ
మంచిగా పొయ్యి చిన్న ఫ్లేమ్లో ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను పసుపు కూడా వేసి మంచిగా కలుపుకుంటూ కింది నుంచి మంచిగా కలుపుకోవాలి. అంటే అటుకులు కింద మాడతాయి, తెలియకుండానే వెంటనే మాడుతూనే ఉంటాయి. కాబట్టి చూసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మంచిగా మాడకుండా వేయించుకొని ఒక బేసిన్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి ఆయిల్, అటుకులు, కొద్దిగా పసుపు వేసి వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన అదే కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, 3-4 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ చుడువ అయ్యేంత వరకు పొయ్యి సిమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకొని సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం దోరగా అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పు 2 పిడికిళ్ళు వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసి మొత్తం కరివేపాకు, మిర్చి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక స్పూన్ పసుపు ఇందులో కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా అటుకుల్లో వేసినాం కాబట్టి ఇక్కడ ఒక స్పూన్ వేస్తే చాలు. ఇప్పుడు ముందుగా వేయించిన అటుకులను సగం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
అడుగు మాడకుండా వెంటనే కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పొయ్యి సిమ్లో ఉంచి ఇందులో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్, అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను మిరియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కాశ్మీర్ మిర్చి, ఒక స్పూను ఆమ్చూరు, ఒక స్పూను చక్కెర పొడి, ఒక స్పూను నల్లుప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇందులో మిగతా అటుకులు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపి కింది నుంచి మంచిగా కలపాలి. మసాలా మొత్తం అటుకులకు పట్టే విధంగా మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే అంతే. ఈ విధంగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసి తీసి ఒక బేసిన్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో ఉంటే వేడికి అడుగుకు అటుకులు మాడిపోతాయి కాబట్టి వెంటనే తీసి బేసిన్లో వేసేసుకోవాలి. అంతే, వేడి వేడి అటుకుల చుడువ రెడీ అయిందండి. ఈ అటుకుల చుడువ ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఎప్పుడంటే అప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్నాక్స్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి, లేదంటే పొద్దున్నే టిఫిన్ తినాలనిపించకపోతే ఒక ప్లేట్లో వేసుకొని తిని ఒక గ్లాస్ నీళ్ళు తాగి ఒక కప్పు చాయ్ తాగినామంటే చాలు, బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. కడుపు నిండుగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు ఉండొచ్చు, అంత బాగుంటుంది. హెల్తీగా టేస్టీగా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసి డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు వేసుకొని తినొచ్చు. బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి, బాక్స్లోకి, దేంట్లోకైనా వేసుకొని తినొచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.